ప్రైవేటు యాజమాన్యాలు విద్యార్థి సంఘ నాయకులపైన మరి విద్యార్థి సంఘాలపైన తప్పుడు ఆరోపణలు చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నిరంతరం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం విద్యార్థులు ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ నిత్యం పోరాడుతున్నటువంటి ఈ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరి రాష్ట్రంలో ఉన్న విద్యార్థి సంఘ నాయకులపైన మరి విద్యార్థులపైన తప్పుడు ఆరోపణలు చేస్తూ మరియు విద్యార్థి సంఘ నాయకులు చందాలు వసూలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి కక్షపూరితంగా మా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటివి మానుకోండి. ఎందుకంటే కాయ కష్టం చేసి విద్యార్థి తల్లిదండ్రులు ఎన్నో ఎన్నో వేల రూపాయలు మీకు ఇచ్చి చదివిస్తున్న, మీకు ఇచ్చి మీ స్కూళ్ళల్లో జాయిన్ చేసి చదివిస్తున్న క్రమంలో ఏ ఒక్క విద్యార్థి కూడా మీరు పాఠాలు చెప్పకుండా, సరైన వసతులు కల్పించకుండా ఇష్టరాజ్యంగా ఫీజులు దోపిడీ చేస్తున్న మీరు ఈరోజు మా విద్యార్థి సంఘాల పైన దాడి చేయడం, మా పైన తప్పుడు ఆరోపణలు చేయడం, విద్యార్థి సంఘ నాయకులపైన తప్పుడు ఆరోపణలు చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు. ఈరోజు ఒక బ్రాంచ్ దగ్గర పర్మిషన్ తీసుకొని విచ్చలవిడిగా బ్రాంచ్లో ఓపెన్ చేసుకొని ఫీజుల లక్షల రూపాయల్లో ఫీజులు దోపిడీ చేస్తున్న మీరు ఈరోజు మా విద్యార్థి సంఘ నాయకులపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారా? నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఎక్కడైతే పర్మిషన్ తీసుకున్నారో అక్కడనే విద్య అక్కడనే ఏది మన పాఠాలు చెప్పకుండా విచ్చలవిడిగా బ్రాంచ్లు ఓపెన్ చేసుకొని వేల రూపాయలకి వసూలు చేస్తున్న చరిత్ర మీది కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గతంలో కూడా విద్యార్థి సంఘ నాయకులపైన తప్పుడు ఆరోపణలు చేసిండ్రు. మొన్న కూడా కావాలని చెప్పి మా విద్యార్థి నాయకులపైన లంజోడు కానీ తిట్టుకుంటూ దాడి చేయడం చాలా బాధాకరం. ఎవరైతే దాడి చేసిందో ఆ దాడి చేసిన వ్యక్తి పైన తప్పు, వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, వారిపైన కేసు నమోదు చేసి జైలు పంపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రైవేటు యాజమాన్యాల మీరు ఒకసారి గుర్తించుకోండి. మీరు ఈరోజు అంతస్తుల మీద అంతస్తులు కడుతూ లక్షల్లో ఫీజులు దోపిడీ చేస్తున్నారు కదా. మరి ఏ రోజైనా మీరు మేము అంటే మీ ఏ రోజైనా మీరు మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం మీ పైన చర్యలు తీసుకున్నారా? ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి మీరు రాష్ట్ర ప్రభుత్వం మీకు తొత్తుగా ఉంటుంది, మీరు విచ్చలవిడిగా దోసుగా ఉంటున్నారు. ఇప్పటికైనా కానీ ప్రైవేటు యాజమాన్యాలు విద్యార్థి సంఘ నాయకులపైన తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకునే లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మీరు కనుక మీరు నిజమైన ప్రైవేటు యాజమాన్యాలు అయితే మీకు తప్పకుండా అన్ని పర్మిషన్లు ఉండేలా మీరు చూసుకోండి. ఎందుకంటే లేకపోతే మాత్రం ఇక్కడ నుంచి మీకు ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ప్రైవేటు యాజమాన్యాలకు మరి ప్రైవేట్ స్కూళ్ళకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తున్నారు కదా, ఆ దోపిడీ నిరసనగా ప్రతి కార్యాలయపైన చర్యలు తీసుకుంటాము, ప్రతి స్కూళ్ళ పైన చర్యలు తీసుకుంటాము. ప్రైవేటు యాజమాన్యాల చర్యలు తీసుకునేంత వరకు, ఈ దోపిడీని అరికట్టేంత వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి స్పందించి కాయ కష్టం చేసుకొని చదివిస్తున్న విద్యార్థి తల్లులకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
మొత్తానికే ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థ మొత్తమే పూర్తిగా క్లోజ్ చేయాలి. దీన్ని బంద్ చేసి ప్రభుత్వ ఆధీనంలోకి ప్రైవేటు వ్యవస్థను తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున absf పక్షాన మరి ఇతర విద్యార్థి సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున జిల్లాలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఇది తప్పుడు, ఎందుకంటే తప్పుడు ఆరోపణలు చేయడం చాలా సిగ్గుచేటు. విద్యార్థి నాయకులు చదువులను భాగం చేసుకొని ఉద్యోగాలు రాక చదువులను కోల్పోయి విద్యార్థుల సమస్యల పరిష్కారం అయ్యే విధంగా పోరాడుతున్న క్రమంలో మా పైన తప్పుడు ఆరోపణ చేయడం చాలా సిగ్గుచేటు. మేము పోరాడితే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని మీరు అంతస్తులు కట్టుకుంటూ ఫ్యాషన్ కాళ్ళు తిరుగుకుంటా పెద్ద పెద్ద వెహికల్ వేసుకొని తిరుగుతున్న మీరు మా పైన తప్పుడు ఆరోపణ చేస్తున్నారా? మేము కొట్లాడి మేము ఎండనక వాననక చలనక మాకు ఉద్యోగాలు లేక చదువులు నాశనం చేసుకొని మరి జీవితాలు నాశనం చేసుకొని విద్యార్థుల కోసం పోరాడుతున్న మమ్మల్ని మా విద్యార్థి సంఘ నాయకుల పైన మీరు ఆరోపణలు చేయడం ఒకసారి ఆలోచన చేయండి. మీలా కాదు, మేము ఏసీలలో తిరగట్లేదు, మా పెద్ద పెద్ద కారులు లేవు, పెద్ద పెద్ద అంతస్తులు లేవు. కేవలం విద్యారంగ సమస్యలు పరిష్కరించడమే ఏకైక లక్ష్యంగా ఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడా కానీ ఆ ప్రభుత్వం వ్యతిరేకంగా విద్యార్థుల పక్షాన ఉండి పోరాడే ఏకైక విద్యార్థి సంఘాలు మా విద్యార్థి సంఘాలని కోరుతా ఉన్నాం. తప్పుడు ఆరోపణలు విద్యార్థి సంఘాలు చందాల పేరుతోటి తప్పుదో పట్టిస్తున్నారు. అక్కడ వీడియో ఏది స్మైల్ టీవీ స్కూల్లో జరిగిన వీడియోని పూర్తిగా బయట పెట్టండి. అక్కడ లంజోడు కానీ తిట్టడం వల్లే ఆయన పైన మా విద్యా సంఘ నాయకులు దాడి చేసిండ్రు. ఎందుకంటే రెచ్చిపోయే మాటలు మాట్లాడిండ్రు. ఎవరికైనా మానవత్వం ఉంటుంది కాబట్టి రెచ్చిపోయే మాటలు మాట్లాడు కాబట్టి దాడి చేసిండ్రు. దీన్ని ఖండిస్తూ ఉన్నా, absf పక్షాన పూర్తిగా ఖండిస్తున్నా. విద్యార్థి సంఘాల నాయకుల మీద దాడి చేసినా, విద్యా సంఘాల జోలికి వచ్చినా కానీ ఇక్కడి నుంచి ఊరికే లేదు. ఏ కాలేజ్ అయినా ఏ స్కూల్ అయినా ఎవరైనా వదిలిపెట్టలేదు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నా పేరు నరేష్ మంద, నేను absf జిల్లా అధ్యక్షుని, కాశీ సిటీ.